టేస్టీగా తొందరగా అయిపోయే Ambode మసాలా వడ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పచ్చెనగపప్పుని 6-7 గంటల ముందు నానబెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చి 4, అల్లం ముక్కలు, జీలకర్ర 1 స్పూను, ఇంగువ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను ఉప్పు యాడ్ చేసుకోవాలి. కచ్చాబచ్చాగా మిక్సీ చేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న పచ్చెనగపప్పులో కొంచెం పక్కా తీసి పెట్టుకొని మిక్సీ జార్లో మిగతాది వేసి హాఫ్ స్పూను ఉప్పు వేసి మనము ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. తర్వాత మిగిలిపోయిన పచ్చెనగపప్పుని పుదీనా కొంచెము, కరివేపాకు 2 రెబ్బల్ని కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర ఒక కట్ట వేసుకోవాలి. పసుపు హాఫ్ స్పూన్ యాడ్ చేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా మనము వడల్ని తయారు చేసుకోవాలి. వేగుతున్న నూనెలో ఈ వడలు వేసి వేయించి పక్కకు తీసేయడమే. మసాలా వడ సిద్ధమైనట్లే. ఎంతో టేస్టీగా ఉంటుంది, ప్రసాదంగా పర్ఫెక్ట్గా ఉంటుంది, ప్రసాదంగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.